ఆనందమే పరమానందమే యేసుదరినొందు వారికి ఆనందమే, యేసుదరినొందు వారికి ఆనందమే. ఆనందమే పరమానందమే యేసుదరినొందు వారికి ఆనందమే, యేసుదరినొందు వారికి ఆనందమే. ఈ లోకము మరి సొంతము కాదని యేసు నా ప్రియుండు చెప్పే సుమి. ఈ లోకము మరి సొంతము కాదని యేసు నా ప్రియుండు చెప్పే సుమి. ఈ గట్లు కష్టము యేసు నీ దాసులకు ఈ భూమిలో చేరి వచ్చినను. ఆనందమే పరమానందమే యేసుదరి నొందు వారికి ఆనందమే, యేసుదరి నొందు వారికి ఆనందమే. ఇక్కట్లు కష్టము నష్ట ఆటంకము దాసుని వెంటాడి నిలద్రోగినన్. ఇక్కట్లు కష్టము నష్ట ఆటంకము దాసుని వెంటాడి నిలద్రొక్కినన్. చెప్ప శక్యముగాని కృప ఆదరణయు ఇక్కట్లతో చేసి పంపున్ ప్రభు. అందరికీ ఒక ప్రశ్న మనసులో, నేను కూడా రక్షణ పొందక మునుపు ఇటువంటి తలంపులు, ఇటువంటి ప్రశ్నలు నేను కూడా కలిగి ఉన్నాను.
దేవుని గురించి ఇలా మాట్లాడడం, ప్రసంగం చేయడం ఇది అవసరమా? దేవుడు నిజమైన దేవుడైతే ఆకాశం మీద ఒక్కసారి తన్ను కనపరిస్తే భూ ప్రజలందరికీ నేనే దేవుడయ్యా, నేనే నిజమైన దేవుడని అందరికీ ఒక్కసారి తన్ను కనపరిస్తే అయిపోతుంది కదా. ఈ ప్రసంగాలు, ఈ చర్చిలు, తర్వాత బహిరంగ సభలు, పాటలు, దేవుని గురించి పాటలు, వార్తలు, ఇవన్నీ అవసరమా? ఒక్కసారి దేవుడు కనబడితే అయిపోతుంది కదా, ఆకాశం ముందు తన్ను కనపరిస్తే అయిపోతుంది కదా అని నేను కూడా చాలాసార్లు అనుకున్నాను. మీలో కూడా అనేకులు అటువంటి ప్రశ్నతో మీరు ఉండవచ్చు, ఈ పబ్లిసిటీ అవసరమా దేవునికి అని. అవును, దేవుడు తన్ను అనేక సార్లు కనపరిచాడు. ఎర్ర సముద్రంలో రెండు పాయలుగా చేసి నేనే దేవుడయ్యా, భూమి ఆకాశములను సృష్టించిన దేవుడు నేనే అని ఆయన కనపరిచాడు. బైబిల్ గ్రంథంలో ఉన్నది ఎర్ర సముద్రం అక్కడ ఇజ్రాయెల్ దేశంలో ఉన్నది, అన్ని కన్నుల ఎదుట ఉన్నవి, కానీ దేవుని మీద నమ్మకం రాలేదు. యెహోషువ అక్కడ చూడండి, సూర్యుడా ఆగు అన్నాడు. ఒక దినమంతా సూర్యుడు చంద్రుడు అక్కడనే ఆగింది. సైన్స్లో కూడా ఇప్పటి వరకు ఒక దినం అక్కడ మిస్ అవుతున్నదంట. అక్కడ ప్రూఫ్ ఉన్నది, సూర్యుడు ఒక దినం ఆగాడు, చంద్రుడు ఆగాడని. అంటే దేవుడు అటువంటి గొప్ప కార్యాలు చేసినా కూడా ప్రజలు నమ్మలేదు కదా, తన్ను కనపరిచినా కూడా నమ్మలేదు కదా. తర్వాత యేసు ప్రభు యొక్క జన్మం, ఒక దూత వచ్చాడు, వెలుగు, ప్రకాశం, దేవుని సన్నిధి, అక్కడ కాపర్లు ఉన్న చోట ఆయన కనబడ్డాడు. దూత చెప్పాడు, అందరికీ గొప్ప సంతోషమైన శుభవార్త, రక్షకుడు మీ కొరకు జన్మించి ఉన్నాడని. ఎవరు నమ్మలేదు కదా. అవును, దూత వచ్చి మరియాతో చెప్పినాడు, గొప్పవాడు, సర్వోన్నతుని కుమారుడు అతడు. కానీ ఆమె ఎంతమంది చెప్పిందో దే దేవుని కుమారుడు అని దూత చెప్పాడని ఎంతమందికి ఆమె చెప్పిందో నమ్మలేదు కదా. యేసు సిలువకు వెళ్ళే వరకు లాస్ట్ వరకు అడుగుతున్నారు, నీవు క్రీస్తువా, నీవు దేవుని కుమారుడవా?
అవును, నేను దేవుని కుమారుడు అని చెప్పాడు. దయ్యాలు కేకలు వేసినవి, ఇతడు దేవుని కుమారుడు అని. లాస్ట్ వరకు ఎవరు నమ్మలేదు కదా. మనం అనుకుంటాం దేవుడు ఒక్కసారి ఇట్లా భూమి మీద కనబడి నేనే దేవుడు అని చెప్తే ఇంక అందరూ వచ్చేస్తారని. ఒకవేళ దేవుడు అలా తను కనపరిచినా కూడా ప్రజలు నమ్మరు, ఇంకా దాని మీద మాట్లాడుతూ ఉంటారు. ఆయన ప్రభులాగా కనపడలేదు కదా, చేతుల గాయాలు ఏం అక్కడ లేదు కదా అని దాని మీద కూడా మాట్లాడతారు కానీ నమ్మరు. అవును, కానీ ఈ దిన సందేశంలో వాక్యమును వినుచున్న మీరు దేవుడు మిమ్మల్ని ఏలుటకు, మీ బాడీని, మీ ఆత్మను, మీ హృదయమును ఏలుటకు మీరే అవకాశం ఇవ్వాలి. అప్పుడు దేవుడు నిన్ను ఏలుతాడు, చక్కగా తీసుకొని వెళుతాడు. మరణం తప్పదు శరీరులకు. ఆ తర్వాత కూడా ఆయన బాధ్యత తీసుకుంటాడని బైబిల్ గ్రంథంలో ఉన్నది. నేను వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళుతాను అని. కాబట్టి ఫస్ట్ మనం ఏం చూస్తున్నామంటే, ఏదెను తోటలో చూడండి, దేవుడే వారిని పరిపాలన చేశాడు. ఆదామును చేశాడు, స్త్రీని చేశాడు, సాటి అయిన తోడును. ఇద్దరిని తీసుకొని వెళ్ళి ఏదెను తోటలో పెట్టాడంట. ఆదికాండ రెండవ అధ్యాయం పదిహేనులో అక్కడ చెప్పబడి ఉన్నది. ఏదెను తోటలో ఇక్కడ పని చేయండి, చూసుకోండి, ఇదన్నీ మీరు జాగ్రత్తగా చూడండి అని అక్కడ పెట్టాడు. అంటే దేవుడు వారిని ఏలాడు, ఆయన మాటకు వారు లోబడినారు. ఆదికాండ రెండవ అధ్యాయం పదహారు పదిహేడులో అక్కడ చూడండి, ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు. అన్ని చెట్ల ఫలాల్ని మీరు తినవచ్చు, కానీ ఈ ఒక్క చెట్టు, తోట మధ్య ఉన్న ఈ చెట్టు ఫలమును మాత్రం తినకండి. కానీ అక్కడ ఏం జరిగింది? విధేయత చూపలేదు. అపవాది మెల్లిగా వచ్చి మాట్లాడాడు. ఏంటి దేవుడు ఇలా చెప్పాడా? మీ కన్నులు తెరవబడి మీరు దేవుడు వలె మారిపోతారు, అందుకే దేవుడు అలా చెప్పాడు. అసూయ, మీరు తింటే మీ కన్నులు తెరవబడుతాయి. విధేయత చూపలేదు దేవునికి. తనకు సొంత మార్గాలను వారు ఏర్పరచుకున్నారు, దేవునికి లోబడలేదు.
ఇప్పుడు కూడా చూడండి, దేవునికి నరులు లోబడరు. దైవజనులుగా ఉన్న మేము కూడా ఒక్కొక్కసారి లోబడము. అంటే చెప్తున్నాను, ఆరంభంలో దేవా దేవా నీ చిత్తమును నెరవేర్చుము దేవా అంటాం. మళ్ళీ కొద్దిగా పెరిగిన తర్వాత, కొద్దిగా దేవుడు దీవించిన తర్వాత, కొద్దిగా పికప్ అయిన తర్వాత, జనాలు బాగా వచ్చిన తర్వాత తర్వాత ప్రభువా నీకు డాటా, ఇంకా నా ఇష్ట ప్రకారం నేను చేస్తాను, ఇంక నీవు పక్కకు ఉండి చూసుకో, నీవు రాకపోయినా పర్వాలేదు అని అటువంటి స్థితికి వెళ్ళిపోతుంది. అవును, అంటే ప్రజల యొక్క స్వభావము దేవునికి లోబడరు. ఆరంభమే ప్రాబ్లం, లోబడలేదు, శాపం వచ్చేసింది, మరణం వచ్చేసింది. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు జాగ్రత్త వహించాలి. ప్రభు రాకడ సమీపంగా ఉన్నది. దేవా నన్ను ఏలుము అని దేవునికి మిమ్మల్ని సమర్పించాలి. అవును, లోబడాలి. ఆ తర్వాత చూడండి, మోషే ఫస్ట్ పిలిచినప్పుడు మోషే మోషే అని పిలిచినప్పుడు నీ చిత్తము ప్రభువా అంటున్నాడు. పిలిచి మాట్లాడుచున్నాడు. ఐగుప్తు దేశంలో నా ప్రజలు ఉన్నారయ్యా, లక్షల ప్రజలు, వారు కష్టపడుతున్నారు, బానిసత్వంలో ఉన్నారు, వారిని నీవు బయటికి తీసుకురావాలి. ఇదన్నీ దేవుడు చక్కగా మాట్లాడారు, అన్నీ విన్నాడు. నాలుగవ అధ్యాయంలో అద్భుతాలు చేయు శక్తిని ఆయనకి ఇచ్చి కొన్ని అద్భుతాలు ఇలా చేయాలి ఇలా చేయాలని చూపిస్తున్నాడు. తరువాత ఇదన్నీ చెప్పిన తర్వాత ఆయన ఏమంటున్నాడు, నేను నత్తివాడను, నోటి మాంద్యము నాలుక మాంద్యం గలవాడను, అయ్యా నా వల్ల కాదయ్యా అంటాడు. ఇదన్నీ మాట్లాడిన తర్వాత వెంటనే దేవుడు అంటున్నాడు, ఇదిగో నరునికి నోరుని ఇచ్చినది ఎవరు? చెవిటి వాడిని చేసింది ఎవరు? గురుడి వాడిని చేసింది ఎవరు? నేనే కదా. నీ నోటికి తోడుగా ఉండి నేను నిన్ను ఏలుతాను, నేను నిన్ను పరిపాలన చేస్తాను, నీ నోటితో ఉంటానయ్యా అని ఎంత చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ ఏమంటానంటే దేవునికి ఆలోచన ఇస్తాను, దేవునికి ఆలోచన ఇస్తాను. జన్మించినప్పటి నుండి ఆ ఆ పెట్టెలో అందరినీ రాజు చంపితే ఈ మోషేను దేవుడు కాపాడి ఆ పెట్టెలో పెట్టి నీటి మీద అక్కడ పెట్టి రాజు యొక్క కుమార్తె వచ్చి అతన్ని చూసి తీసుకొని వెళ్ళి భవనములో ఆయనను పెంచి ఇవన్నీ దేవుడు జన్మించినప్పటి నుంచి కేర్ తీసుకొని ఆయనను తీసుకొచ్చి ఇంతవరకు తీసుకొచ్చాడు. ఇప్పుడు దేవునికి ఆలోచన ఇస్తాడు, దేవా వేరే ఎవరైనా పంపండి దేవా అంటాడు. అంటే దేవునికి ఆలోచన ఇస్తాడు, ఇంకా నేను సెట్ కాను, నత్తివాడను, ఇంకా నీవు వేరే ఎవరైనా పంపుని ఆయనకు ఆలోచన ఇస్తాడు ఈయన. అంటే దేవుడు ఏలుటకి ఇష్టపడుచున్నాడు కానీ ఏలుటకి ఆయన ఒప్పుకోవట్లేదు. వద్దు, నా వల్ల కాదు అదే అంటున్నాడు. మనము కూడా ఒక్కొక్కసారి అలాగే చెప్తూ ఉంటాం. దేవుడు పదే పదే చెప్తూ ఉంటాడు, నేను తోడై ఉన్నాను కదా నీకు, నీతో ఉన్నాను కదా అని దేవుడు అంటాడు. మనం దేవునికి ఆలోచన ఇస్తాం, దేవా నీవు ఇట్లా చేస్తే బాగుంటుంది కదా, ఇట్లా చేస్తే బాగుంటుంది కదా, ఇగో అతడు మంచిగా వాక్ శక్తి గల వ్యక్తి, అతన్ని నీవు తీసుకుంటే బాగుంటుంది కదా అని మనం దేవునికి ఆలోచన ఇస్తాం. దేవునికి ఆలోచన ఇచ్చిన వారు చాలామంది ఉన్నారు. వెంటనే దేవునికి కోపం వచ్చిందంట. అహరోను వస్తున్నాడు, ఆయన నోరుగా ఉంటాడు, ఇంకా నేను నోరుగా ఉంటానంటే నీవు ఒప్పుకోవట్లేదు కదా, నీతో ఉండి నేను మాట్లాడుతాను, నేను నోరుగా ఉంటాను, నోటికి తోడై ఉంటాను చెప్తే నీవు ఒప్పుకోవట్లేదు కదా, అహరోను వస్తాడు, ఆయన నీకు నోరుగా ఉంటాడంటే అప్పుడు ఓకే అంటాడు. అంటే అర్థం ఏమిటి? దేవుడు ఏలుటకు సమర్పించటానికి నరులకు ఇష్టం లేదు. తనకు మార్గాలని వారు తీసుకు చేసుకున్నారు కానీ దేవుని మాటకు లోబడాలని ఆ ఇష్టం నరులకు లేదు. అవును, ఒకేసారి ఆకాశం మీద దేవుడు కనపడి నేనే దేవుడయ్యా, నిజమైన దేవుడు నేనే అని ఆయన తన్ను కనపరిచినా కూడా ప్రజలు నమ్మరు. చెప్తున్నాను. కాబట్టి ఈ వాక్యాన్ని వినుచున్న సహోదరుడా సహోదరి, నిన్ను ఏలుటకు నువ్వు దేవునికి ఇవ్వాలి, పెర్మిషన్ ఇవ్వాలి. దేవా నన్ను ఏలుము, నన్ను పరిపాలన చేయి, నీ చిత్త ప్రకారమే జరగాలి, నీవు ఏది చెప్తే అది చేస్తాను అని దేవునికి నీవు నిన్ను సమర్పించుకోవాలి. అదే దేవుడు ఇష్టపడుతున్నాడు. నేనే ప్రజలను ఏలాలి, నేనే ఏలాలని ఆయన ఇష్టపడుచున్నాడు. కానీ ఆరంభం నుంచి ప్రజలు ఇష్టపడట్లేదు. ఐగుప్తు నుండి ఇజ్రాయిల్ ప్రజలు బయటికి వచ్చారు. సీనాయి పర్వతం మీద మోషే వెళ్ళి అక్కడ దేవునితో కూర్చొని ఉన్నాడు. ఇక్కడ వారు ఏం చేశారంటే ఒక విగ్రహము, అంటే ఒక దూడ, ఒక దూడను చేసి, బంగారు దూడను చేసి నమస్కారం చేసి సాగిలపడి, ఇదే మా దేవుడు, ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన దేవుడు ఇదే. ఎలా మనసు వచ్చిందండి? గొప్ప అద్భుతాలు, ఆశ్చర్య కార్యాల అద్భుతాలను చూసిన ప్రజలు మర్చిపోయారు దేవుణ్ణి. మర్చిపోయి ఏలుటకు దేవునికి అనుమతి ఇవ్వక ఇంకొక ఒక దూడను తయారు చేసి ఇదే దేవుడు అని అంటున్నారు. వెంటనే దేవుడు దుఃఖపడి అంటున్నాడు, నేను మీతో రాను, నేను మిమ్మల్ని ఏలను, నేను మిమ్మల్ని నడిపించను, మీరు వెళ్ళండి, ఒక దూతను మీకు ముందుగా పంపిస్తాను, మీరు వెళ్ళండి అని దేవుడు అంటున్నాడు. అవును, ముందు ఒక దూతని పంపిస్తా అంటున్నాడు. తరువాత మోషే అంటున్నాడు, మోషే దేవా నీవు మాతో రాకపోతే మమ్మను కూడా తీసుకొని వెళ్ళకము అని. అవును, ఇవన్నీ మనకు తెలుసు, మనం చాలాసార్లు మనం చదివాం. ముఖ్యమైన సబ్జెక్ట్ ఏమిటి అంటే దేవుడు ఏలుటకు మనము మనలను సమర్పించడం లేదు. అవును, కాబట్టి ఈ దినము దేవుని మాట మీ యొద్దకు వచ్చుచున్నది. దేవునికి మిమ్మల్ని సమర్పించండి. దేవుడు చూశాడు, ప్రజలు ఇష్టపడట్లేదు, నేను వారిని నడిపించుటకు ప్రజలు ఇష్టపడట్లేదు, కాబట్టి నేనే ఈ లోకానికి వెళ్ళి నా సొంత రక్తమును నేను చిందించి వెల చెల్లించి రక్షణ పొందుటకు, పరిశుద్ధాత్మను పొందుటకు నేను వారికి మార్గమును చేస్తాను. మార్గమును చేసి మళ్ళీ నేను పరలోకానికి వచ్చేస్తాను. ఆ తర్వాత దప్పిగలవారు, ఆశ గలవారు రాని, నేను పోయి నేను మిమ్మల్ని ఏలుతాను, నేను ఏలుతానంటే వారు ఇష్టపడట్లేదు, జరిగి వెళ్ళిపోతున్నారు. కాబట్టి నేను మార్గమును వారికి రెడీ చేస్తాను. ఎవరు నన్ను నమ్ముచున్నారో, నా రక్తం ద్వారా కడుగబడుచున్నారో వారు రక్షణ పొందుతారు. ఎవరు దప్పిగలిగి దేవా నన్ను ఏలుము, నన్ను పరిపాలన చేయము అని అడుగుతున్నారో వారిలో నేను ఉంటాను. తర్వాత ఆ ఆత్మీయ అనుభవములు, కృపా వరములు ఇవన్నీ నేను ఇస్తాను ఆశ గల వారికి, అందరికీ కాదు. నేను వారిని ఏలాలని అనుకుంటే వారు ఇష్టపడట్లేదు, కాబట్టి మార్గం చేస్తాను. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని ప్రభు చెప్పాడు. ఆ మార్గంలో ఎవరెవరు వస్తారో రాని, ఇంకా వారి ఇష్టం, ఎవరు వస్తారో రాని అని దేవుడు దాన్ని చేసి పెట్టాడు. బైబుల్ గ్రంథమును దేవుడు ఆరంభం నుండి ముగింపు వరకు మన చేతికి రాసి ఇచ్చాడు. చదవండి, వాక్యమును వినండి, నా దాసులు ప్రకటించినప్పుడు వినండి, బహిరంగ సభలకు వెళ్ళండి, అక్కడ ఏం మాట్లాడుతున్నారో వినండి, విని రక్షణ పొందండి, పరిశుద్ధాత్మను పొందండి. దప్పిగలవారు రండి, నేను మిమ్మల్ని ఏలుతాను, నా మార్గంలో తీసుకుపోతానని దేవుడు మనకు మార్గం చేశాడు. కాబట్టి ఈ మాటలను వినుచున్న ప్రియ సహోదరుడా సహోదరి, ప్రభుకు నిన్ను సమర్పించుము. ఆయన చక్కగా నిన్ను నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ అనుభవం అంటే నిన్ను నడిపిస్తాడు దేవుడు నీలో ఉండి. అదే పరిశుద్ధాత్మ అనుభవం. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, ముందుకు వెళ్ళాలి. తప్పకుండా ప్రభు మిమ్మల్ని నడిపిస్తాడు. మనము దేవునికి మనలను మనము సమర్పించుకుందాం, ప్రార్థన చేస్తాం. ప్రభువా, కొన్ని విషయాలు ప్రజలకు నేను తెలియజేశాను. అవును, నీవు ఎన్నోసార్లు నిన్ను కనపరిచినా కూడా మేము విశ్వాసములో వెనుకకు వెళుచున్నాం. మాకు మార్గాలను మేమే చేసుకుంటున్నాం. కానీ ఇప్పుడు ప్రజలు నీ వద్దకు వచ్చారు, నీ మాటలను వారు విన్నారు, సమర్పించుకుంటున్నారు. ప్రభువా ఏలుము అని అడుగుచున్నారు. ఎంతమంది ఎన్ని ఫ్యామిలీస్ అలా ప్రార్థన చేస్తున్నారో ఇప్పుడే నీ శక్తి వారి మీదకి దిగివచ్చును గాక. సింహాసనం నుండి నీ శక్తి వారి మీదకి వచ్చును గాక. దేవుని బలమైన శక్తి వచ్చును గాక ఇప్పుడే. Now Lord fill them, Lord touch them, Lord fill them. బలహీనతతో ఉన్నవారిని ముట్టండి, రోగాలను తొలగించండి యేసు నామం. బంధకములు యేసు నామంలో ఇప్పుడే తొలగిపోవునుగాక. ఇప్పుడే మీ హస్తము వారి మీదకి వచ్చునుగాక. చీకటి క్రియలను యేసు నామంలో బంధించి ప్రార్థన చేస్తున్నాను. కృప దయచేయండి తండ్రి. ఘనత మహిమ నీకే మేము చెల్లిస్తున్నాం. యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూడండి, ప్రతి ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు గొర్రెకొండ మా ప్రేయర్ టవర్లో స్పెషల్ మీటింగ్ జరుగుతున్నది. నా సన్ శాంసన్ జడ్సన్ జరుపుచున్నాడు. నేను కూడా అక్కడనే ఉంటాను.
ఈ టూ అవర్స్ సాయంత్రం కూడికకు బస్ వసతి కూడా ఏర్పాటు చేశాం. వరంగల్ రైల్వే స్టేషన్ ముందు నుంచి బ్లూ కలర్ మా ఫ్యాక్టరీ బస్సు మీ కొరకు సిద్ధపరిచాం. అది అక్కడ నుంచి ఫోర్ ఫిఫ్టీన్కు బయలుదేరుతుంది రైల్వే స్టేషన్ ముందు నుండి. ఒకవేళ మీరు ముందే వస్తే అక్కడ నిలబడండి, బస్సు వస్తుంది. మళ్ళీ మీటింగ్ అయిపోయిన తర్వాత కూడా క్షేమముగా మీరు మళ్ళీ బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ వెళ్ళవచ్చు. ఆ వసతి మేము మీకు చేశాము. కాబట్టి కుటుంబముగా రండి, ప్లాన్ చేసుకొని రండి. దైవ చిత్తమును మీరు తెలుసుకోవచ్చు. ఇలా ఎలా ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలి, మీకు అక్కడ దేవుడు మీతో మాట్లాడతాడు. ఆ తర్వాత జనవరి పన్నెండు పదమూడు రెండు దినములు స్పెషల్ మీటింగ్ ప్రేయర్ టవర్లో, వరంగల్ ప్రేయర్ టవర్లో ఉన్నదండి. పన్నెండవ తేదీ కాపురుల సదస్సు ఉదయం పది గంటల నుండి సాయంత్రం మూడు గంటల వరకు జరుగుతుంది. స్టేట్ మొత్తం నుండి కాపర్లు, దైవజనులు, సేవ చేయి వారు వస్తున్నారు. మిమ్మల్ని కూడా నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. సేవ చేయించిన వారు, సువార్థికులు, పాస్టర్స్, మీ అందరినీ నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఫస్ట్ మీటింగ్ వాగ్దాన కూడిక. కాబట్టి వాగ్దానమును నేను ప్రకటిస్తాను. తర్వాత దేవుడు రెండు వేల ఇరవై నాలుగులో చేయబో కొన్ని కార్యాలను ప్రవచనముగా నేను మాట్లాడుతాను. కాబట్టి మిస్ చేయకండి, తప్పకుండా పాలు పొందండి. ఉదయం పది గంటల నుండి సాయంత్రం మూడు గంటల వరకు బస్ వసతి ఉన్నది. రైల్వే స్టేషన్ నుండి బస్సు వస్తూ ఉంటుంది. మీరు బస్సులో రావచ్చు. రైల్వే స్టేషన్ బస్ స్టాండ్లో దిగి అక్కడి నుంచి బస్సులో రావచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేదు. మళ్ళీ తిరిగి వెళ్ళుటకు కూడా బస్సు వసతి ఉన్నదండి, గమనించండి. కాపర్ల సదస్సు మిస్ చేయకండి. వాగ్దాన కూడిక కాబట్టి తప్పకుండా మీరు పాలు పొందాలి. దైవ చిత్తంను తెలుసుకోవాలి, రండి. ఆ తర్వాత పదమూడవ తేదీ రెండవ శనివారం కూడిక. అనేక సంఘాలు కదలి వచ్చుచున్నారు. వాహనము తీసుకొని సంఘ విశ్వాసులతో వస్తున్నారు. ఇది నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, మీ తండ్రి ఇల్లు, తండ్రి అంటే నేను కాదు, పరలోకపు తండ్రి యొక్క ఇల్లు ఇది. కాబట్టి మీరందరూ నెలకు ఒక్కరోజు ఇక్కడ వచ్చి దర్శించాలి, ఇక్కడ రావాలి. వస్తే మీ సంఘాలు, సంఘ బిడ్డలు మీరు దీవించబడతారని అందరికీ నేను పదే పదే చెప్తున్నాను. కాబట్టి సంఘము చూడండి, సంఘ బిడ్డలతో సంఘ కాపరి ఒక వాహనం తీసుకొని నెలకు ఒకసారి రెండవ శనివారం రండి. ఇది మీ తండ్రి ఇల్లు. మీరు వస్తే తప్పకుండా మీ సంఘం దీవించబడుతుంది. అది కూడా ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు మూడు గంటల వరకు జరుగుతుందండి.
రెండవ శనివారం కూడికి కూడా బస్సు వసతి ఉన్నది. ఈ రెండు దినములు కూడా మీకు ఆహారం కూడా అక్కడ సిద్ధపరుస్తారు. మీకు భోజనం అక్కడనే సిద్ధపరుస్తున్నాం కాబట్టి ఎటువంటి టెన్షన్ లేదు. దూర ప్రాంతం నుండి వచ్చిన వారికి అన్ని వసతులు అక్కడ ఉన్నవి. రండి, కుటుంబంగా రండి. ప్రభు తప్పక మిమ్మల్ని దీవిస్తాడు, మీతో మాట్లాడుతాడు. ఇది జనవరి నెల చాలా ముఖ్యమైన దినాలు, వాగ్దాన కూడిక. ఈ సంవత్సరం అంతా దేవుడు మిమ్మల్ని ఎలా తీసుకొని వెళుతాడు, ఇవన్నీ మీకు నేను మాట్లాడుతాను, చెప్తాను. దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవిస్తాడండి. తర్వాత సంతోషమైన ఒక శుభవార్త ఏంటిదంటే, ఈ సంవత్సరము పెద్ద పెద్ద బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నాం. ఫస్ట్ సభ ఖమ్మం పట్టణంలో Mary's school ground, Mary school ground ఖమ్మంలో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మూడు దినాలు అద్భుతమైన సువార్త స్వస్థత మహాసభలు అక్కడ జరగని ఉన్నాయి. అన్ని సంఘ బిడ్డలు, అన్ని పాస్టర్స్ అందరూ కలిసి చేస్తున్నారు, అందరూ కలిసి వస్తారు. మీరందరూ మర్చిపోకండి, ఖమ్మం ప్రాంతంలో ఉన్నవారు మర్చిపోకండి. దేవుడిచ్చుచున్న మంచి అవకాశం, మూడు దినాలు కూడా వచ్చి పాలు పొందండి. దేవుడు ఏం మాట్లాడుచున్నాడో వినండి. అది మీ ఆత్మీయ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. గమనించండి, రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది శుక్ర శని ఆది మూడు దినములు బహిరంగ సభలు ఖమ్మం పట్టణంలో ఉన్నవి. తప్పకుండా పాలు పొందండి, కుటుంబముగా రండి, దీవించబడండి. ఈ మీటింగ్ కొరకు కూడా మీ ప్రార్థనలో మీరు ప్రార్థించండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. God bless you, God bless you, God bless you. భక్తులతో పాడేదన్ పరమ సభ మోక్తి కోరి కూడేదన్, భక్తులతో పాడేదన్ సద్విధి చేర్చుదయా ముక్తి పాక్షణ, సద్విధి చేర్చుదయా ముక్తి పాక్షణ, సౌఖ్యం చవి చూసే సంతృప్తులతోనే భక్తులతో పాడేదన్. పరమ సభ మోక్తి కోరి కోడేదన్, భక్తులతో పాడేదన్.
ఇహము పరము ఒకటే ఈ దాసులకు హృదయం ఆ దైవం శరణం. ఇహము పరమునొకటే ఈ దాసులకు హృదయం ఆ దైవం శరణం. సుఖము సౌభాగ్యము చోటము భాగ్యము, సుఖము సౌభాగ్యము చోటము భాగ్యము, ఎదురేది లేనట్టి రక్షణ పాదము భక్తులతో పాడేదన్. పరమ సభమోపి కోరి కూడేదన్, భక్తులతో పాడేదన్, భక్తులతో పాడేదన్, భక్తులతో పాడేదన్, భక్తులతో పాడేదన్.